సో ఇలా ఇంట్లో దింపుతుందని చెప్పి ఈ వంకతో మళ్ళీ ఒకసారి మొత్తం తను అబ్జర్వ్ చేయొచ్చు అని చెప్పి వెళ్తాడు నిఖిల్. సో వెళ్ళినప్పుడు చిన్ని వచ్చేసి కార్లో కూర్చుంటుందిగా, చాక్లెట్ ఇస్తే ఆ చాక్లెట్ చిన్న పీస్ ఇస్తే నాకు వద్దని చెప్పి మరి ఫ్రెండ్ అని ఒక తీసుకోవాలి కదా అంటే తీసుకుంటాడు అనమాట. తీసుకున్న తర్వాత అంతే చూస్తుంటే ఏంటి అట్లా చూస్తుంటే నేను చూస్తుంటే ఎవరినో దగ్గర వాళ్ళని చూసినట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. సో అది అయిపోయిన తర్వాత నువ్వు ఫ్రెండ్ అన్నావు కదా మరి సార్ అని పిలవకు అంటే మరి ఏం పిలవాలంటే అంకుల్ అని పిలవమంటా అంటే ఆ ఫ్రెండ్ని అంకుల్ అని పిలవటం కాదు విజ్జు అని పిలువు అని చెప్పి అంటే సరే విజ్జు అని చెప్పి అనేటప్పటికి ఇంకా వాళ్ళ హౌస్ వస్తుంది. ఇల్లు వచ్చేటప్పటికి ఇంకా పైన ఉష అంటే మన కావ్య గారు ఆలోచిస్తూ ఉంటారు, తన ఫింగర్ ప్రింట్స్ అదంతా తీసుకునేది అదంతా ఆలోచిస్తుంటే అప్పుడే వచ్చి డ్రాప్ చేసి దిగుతుంది. చిన్ని దిగేటప్పుడు ఏంటి ఈ కార్లో దిగుతుంది అంటే తన ద్వారా నన్ను తెలుసుకుందాం అనుకుంటున్నాడు అని చెప్పి మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి కావ్య తీసుకెళ్తుంది అనమాట నిఖిల్ని. తీసుకెళ్ళి అసలు మీరేమనుకుంటున్నారు, అసలు మా వద్దు వద్దన ఇంటికి రావటం, నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు మీరు, నాకు తెలుసు మీరు పీటీ సార్ కాదు అని చెప్పి అంటదనమాట. అంటే నీకెట్లా తెలుసు పీటీ సార్ కాదని అంటే నాకు తెలుసు మీరు చేసే బిహేవియరు మీ అబ్జర్వేషన్ మొత్తం చూస్తుంటే నాకు అర్థమైంది, అంతేకాదు పీటీ సార్లు అయితే బ్యాట్లు బాల్స్ అవి ఉంటాయి కానీ గన్లు ఉండవు వాళ్ళ దగ్గర అని చెప్పి అంటదనమాట. అంటే ఏం మాట్లాడకపోతే అంతేకాదు మీరు పోలీస్ ఆఫీసర్ అని కూడా నాకు తెలుసు అని చెప్పి అంటే ఇంకా ఏం మాట్లాడకుండా ఒప్పుకుంటాడు. అవును నేను పోలీస్ ఆఫీసర్ని, అయినా పోలీస్ ఆఫీసర్ని బాగానే గుర్తుపట్టావు, నేరస్తులే పోలీస్ ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు నేరస్తుల్ని గుర్తుపట్టడంలో పెద్ద వింతేం లేదు, అయినా నీకు చాలా అబ్జర్వేషన్ ఎక్కువ, చాలా తెలివితేటలు ఎక్కువ అని చెప్పి అట్లా అంటూ ఉంటాడు అనమాట. అట్లా అంటూ అయినా నువ్వు కూడా తక్కువేం కాదు మిస్సెస్ కావేరి అని అనేటప్పటికి స్టన్ అవుతుంది. స్టన్ అయితే అప్పుడు అంటదనమాట ఉష, అంటే కావ్య అంటది, నాకు తెలుసు మీరు నాది కార్డు ఇచ్చినట్టు ఇచ్చి తీసుకున్నారు, నా ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారని తెలుసు అంటే అవును. అప్పుడు నిఖిల్ అంటాడు, అవును ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నాను, ఇవి వచ్చేసి ఫోనిక్స్ ల్యాబ్కి పంపించాను, రేపు రిపోర్ట్స్ వస్తాయి, 10:30 కల్లా రిపోర్ట్స్ వస్తాయి, రేపు అందరి ముందు నిన్ను అరెస్ట్ చేస్తాను, మీడియాలో కూడా వస్తుంది అని తర్వాత అంటాడు. అసలు ఇదంతా నీకు జరగకుండా ఉండాలంటే 10:15కి నువ్వు కాఫీ షాపు స్కూల్ దగ్గర ఉన్న కాఫీ షాప్లోకి వచ్చేసి నీకే నువ్వు నేను కావేరిని అని చెప్పి ఒప్పుకొని లొంగిపోతే అసలు ఇది ఏం లేకుండా కామ్గా నిన్ను తీసుకెళ్ళిపోతాను అని చెప్పి అంటాడనమాట. అనేటప్పటికీ ఇంక అర్థం కాదు. అర్థం కాక అంటే ఏం మాట్లాడక ఉండేటప్పటికి ఒప్పుకుంది సార్ ఒప్పుకుంది సార్ అని చెప్పి స్పందన పక్కన అంటే నువ్వు స్పందించుకో, స్పందించాల్సిన వాళ్ళు స్పందించాలి అని చెప్పి అంటాడనమాట. అంటే ఇంకా ఏం మాట్లాడదు. ఏం మాట్లాడకుండా నీ గన్ చూశాను అది అంటది కదా, అదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనమాట. రేపు మార్నింగ్ 10:15 వరకే నీకు టైము, ఈ టైం దాటిందంటే నేను వచ్చి అరెస్ట్ చేశానంటే చెప్పాను కదా, మీడియాకి మొత్తం పబ్లిసిటీ అయిపోతుంది, మీ చిన్నికి కూడా మొత్తం తెలిసిపోతుంది. ఎవ్వరికి ఏం తెలియకుండా ఉండాలంటే కామ్గా నువ్వు వచ్చేసి 10:15కి కాఫీ షాప్కి వచ్చేసి నువ్వు లొంగిపో అని చెప్పి అంటాడనమాట. అంటే ఇంక అసలు వణికిపోతూ ఉంటుంది, కానీ దాన్ని మాత్రం బయటపడనీదు అంటాడు కదా రాజు వచ్చేసి, నువ్వు బయటపడకూడదు, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూపించకూడదు అని చెప్పి అంటాడుగా. ఇంకా దాంతో ఆలోచించుకుంటూ ఉంటుంది, గుర్తుపెట్టుకో రేపు మార్నింగ్ 10:15 వరకే వెయిట్ చేస్తూ ఉంటాను కాఫీ షాప్లో, స్కూల్ దగ్గర కాఫీ షాప్ అని చెప్పి బెదిరిస్తూ ఇంకా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేటప్పటికి ఇంకా కావ్య ఆలోచించుకుంటుంది, ఏంటి అసలు ఏం చేయాలి, నిజంగా ఏం జరుగుతుంది, నిజంగా పోలీస్ ఆఫీసర్సా అని చెప్పి ఆలోచించుకుంటుంటుంది. ఆలోచించుకుంటూ ఇంకా రాజుకి కాల్ చేస్తుంది. రాజుకి కాల్ చేసి వాళ్ళు నిజంగానే పోలీస్ ఆఫీసర్స్, నేను మాట్లాడాను వాళ్ళతో, వాళ్ళు నాకు డెడ్ లైన్ ఇచ్చారు 10:15 వరకు అని చెప్పి చెప్తుంది. చెప్తే ఇంకా రాజు అంటాడనమాట, నువ్వు ఏమి భయపడకు, కంగారు పడకు, నేను చెప్పింది చెయ్యి అని చెప్పి.